చాలా రోజులుగా అనుకుంటున్న విషయమైనప్పటికీ గుంటూరు ఎంపీ వ్యాపారవేత్త గల్లా జయదేవ్ రాజకీయాల నుంచి తప్పుకుంటున్నట్టుగా చేసిన ప్రకటన ఆసక్తికరంగా ఉంది. ఎప్పుడు కూడా జయదేవ్ కొంచెం ఆచితూచి కొంచెం హోంవర్క్ చేసి జాగ్రత్తగా మాట్లాడుతూ ఉంటారు. వ్యాపారవేత్తగా రాజకీయవేత్తగా ఏకకాలంలో ఉండటం అన్నది అంత తేలిక కాదు, పార్ట్ టైం చేయటము అన్నది కూడా తనకు అనుభవంలో వచ్చిందని ఆయన చెప్తున్నారు. కానీ అంతకంటే ముఖ్యమైనది రాజకీయంగా ఎవరి మీద తీవ్ర విమర్శలు చేయటం కానీ ఎవరి మీద పెద్ద ఎక్కువ ప్రశంసలు చేయటం కానీ అనవసరమని ఆయన భావించడం ఇక్కడ ఆసక్తికరం. రాజకీయ వ్యాపారం చేసుకుంటూ రాజకీయాల్లో చేయొచ్చు, ఎందుకంటే శాసన వ్యవహారాలు, శాసనసభలు, చట్టసభలు పార్ష పార్ట్ టైం లాంటివన్నీ నేను అనుకున్నాను, కానీ అది జరగలేదు అనే ఒక మాట చెప్తూనే చంద్రబాబు నాయుడు ఆ తెలుగుదేశం పార్టీ ఆ విషయాలు అన్నీ నచ్చి నేను దాంట్లో చేరాను, నెంబర్ వన్. అయితే నెంబర్ టూ, కేంద్రంలో ఉన్న ప్రభుత్వంతో రాష్ట్ర ప్రభుత్వంతో, అప్పటి రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న తెలుగుదేశంతో సంబంధాలు ఉండటం, మిశ్రమ ప్రభుత్వము లేకపోతే కూటమి ప్రభుత్వం కావటం వల్ల చెప్పాల్సినవన్నీ నేను చేయలేకపోయాను చేయలేకపోయాను అనేక అవరోధ అనేక అంశాలు మాట్లాడలేకపోయాను, అంటే అనేకం ఉన్నాయండి. రెండవది, మేము ప్రత్యేక హోదా ఇట్లాంటి అంశాల మీద విడగొట్టుకున్న తర్వాత ప్రభుత్వం నుంచి వైదొలగగానే మా మీద ఈడీలు, ఈ దాడులు ఇవన్నీ కూడా వచ్చాడు. అంటే ఒక విధంగా తెలుగుదేశం దూరమైంది కాబట్టి మోదీ ప్రభుత్వం మా మీద ఇవన్నీ కూడా చేసింది. ఆ తర్వాత రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గెలిచారు. ఈ పేర్లు ఏవో ఆయన చెప్పలేదు, గమనించండి, కానీ వాటి సారాంశం వచ్చింది కాబట్టి ఆ తర్వాత మాకు వ్యాపారపరమైన ఇబ్బందులు ఎదురైనాయి, కేంద్రంలో అంతకుముందు నుంచి కొనసాగుతూ ఉన్నాయి. కాబట్టి ఈ పరిస్థితుల్లో వీటి ప్రభావం వ్యాపారాల మీద పడుతుంది. ఇవన్నీ చూసినప్పుడు అసలు భారతదేశంలోనే కేంద్రంలో అయినా రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వాలు రాజకీయ కారణాలతో వ్యాపార సంస్థల పట్ల వ్యవహరించడం వల్ల అటు రాజకీయ పరంగా చేయాల్సినవి చేయటం కష్టమవుతుంది, వ్యాపార సంస్థలను కూడా కాపాడుకోవడం కష్టమవుతుంది. ఈ పరిస్థితుల్లో మేము తెలంగాణకు లిథియం బ్యాటరీలు దానికోసం మేము అక్కడికి వెళ్ళాము. భవిష్యత్తులో కూడా ఇతర రాష్ట్రాల్లో కూడా పెట్టి ఏ ఒక్కరి మీద ఆధారపడే పరిస్థితి ఉండకూడదని చెప్పి మేము నేను నిర్ణయానికి వచ్చాను. దీనికి దీనికి కూడా సమయం పడుతుంది. వీటన్నిటి రీత్యా నేను రాజకీయాలకు అవసరమైన సమయం ఇవ్వలేను, వ్యాపారం మీదే కేంద్రీకరించాలని అనుకున్నాను. అయితే నేనేమి రాజకీయాల నుంచి శాశ్వతంగా విరమించట్లేదు, బ్రేక్, విరామం మాత్రమే, విరమణ కాదు అనే ఒక చెప్పడానికి కూడా ప్రయత్నించారు. బహుశా ఈసారి వచ్చినప్పుడు నేను మరింత వీటిని పూర్తి స్థాయిలో వస్తాను, కానీ పార్ట్ టైమర్గా రాను అనే మాట కూడా చెప్పారు. ఎందుకంటే ఎవరో విలేకరి రేపు జనసేన తెలుగుదేశం ప్రభుత్వం వస్తే మీరు ఎలాంటి పాత్ర నిర్వహిస్తారని అడిగినప్పుడు నేను చెప్పిన దాన్ని బట్టి మీకు అర్థమవుతుంది, నేను ఈసారి పార్ట్ టైమర్గా రాను, వస్తే పూర్తిగానే వస్తాను అని చెప్పడం కూడా మనం గుర్తించవచ్చు. అలాగే మీరు ఇప్పుడు వ్యక్తిగత ప్రయోజనాల కోసం రా ప్రజా జీవితం నుంచి వైదొలుగుతున్నారా అన్నప్పుడు కూడా ఆయన చాలా చాకచక్యంగానే దానికి జవాబు చెప్పారు. మూడోది, ఇప్పుడున్న ముఖ్యమంత్రిని కూడా అడగండి అని కూడా అన్నారు. అమరావతికి సంబంధించి తను ముందు నుంచి నిలబడింది, సంఘీభావం చెప్పడం, జైలు కూడా వెళ్ళటం, దాన్ని ఒకటి రెండు సార్లు ప్రస్తావించారు. పార్లమెంట్లో తను పర్ఫార్మెన్స్ పట్ల ఆయన పూర్తి సంతృప్తిగా ఉన్నట్టు కూడా మనకు కనిపిస్తుంది. మొత్తం మీద ఏంటంటే ఇప్పుడున్న వ్యవస్థలో ఇంకోటేమో అసలు చట్టసభలు అనేవి పూర్తి కాలం పని కాదు అది అనే ఒక కొత్త నిర్వచనం కూడా ఆయన ఇచ్చారు. నిజం చెప్పాలంటే అక్కడ తెనాలి శ్రావణ్ కూడా ఉన్నారు కదా, మంగ తాడికొండ మాజీ ఎమ్మెల్యే, ఆయన అన్నారు. అంటే ఒక మాట అన్నాడు జయదేవ్, రాజకీయవేత్తలు వ్యాపారవేత్తలను అవినీతి పరులు అనుకుంటారు, రాజకీయ వ్యాపారవేత్తలేమో రాజకీయ నేతలను అవినీతి పరులు అనుకుంటారు. అంటే శ్రావణ్ బ్యూరోక్రాట్స్ని కూడా అలాగే అనుకుంటారు అన్నారు. నిజానికి వీళ్ళందరి మీద వీళ్ళందరిలో మంచి చేసేవాళ్ళు ఉండొచ్చు, కానీ ప్రజలకు చాలా ఫిర్యాదులు ఉన్నాయి, అనేక సమస్యలు ఆరోపణలు కూడా నడుస్తున్నాయి. అందుకని అవన్నీ ఏదో ఊరికినే వచ్చాయని మనం చెప్పలేము. అలాగే వ్యాపారవేత్తలకు వ్యక్తిగత ప్రయోజనాలు ఏమీ ఉండవు అని కూడా మనం చెప్పలేము. తప్పకుండా తమ ప్రయోజనాలకు ఈ ప్రయోజనాలకు క్లాష్ అవుతుండొచ్చు. కక్ష సాధింపు అన్నది గతంలో కూడా ఉంది. ఒక ముఖ్యమైన మాట అన్నట్టు జయదేవ్, రాజకీయాలు ఇప్పుడు పాడవుతున్నాయంటున్నారు, మా తాతగారి కాలం నుంచి ఇలాగే ఉన్నాయని కుండ బద్దలు కూడా చెప్పాడు. దానికి అభినందించాలి మనం యాక్చువల్గా, ఎందుకంటే ఇది హిపోక్రసీ. నేను చాలాసార్లు మీకు చెప్తుంటాను, రాజకీయం రాజకీయంలాగే చేస్తారు, అందులో పాలకవర్గ రాజకీయం, ప్రజాపక్ష రాజకీయం అని నేను చెప్పనది. పాలకవర్గ రాజకీయాలు ఎప్పుడూ ఇలాగే ఉన్నాయి, మీడియా ఎప్పుడూ ఇలాగే ఉంది. కమ్యూనిస్టుల మీద విషపు దాడులు చేసినప్పుడు ఇలాగే ఉంది మీడియా. ఇందులో ఎవరు మీరు చేశారని వాళ్ళు చేశారని అంటారు, ఇద్దరు కలిసి చేశారు. అది నేను వేరే చరిత్ర పక్క ఇప్పుడు పోను. కానీ అంటే ఒకప్పుడు ఏదో చాలా అద్భుతంగా ఉంది, ఇప్పుడు పాడైపోయింది. కాంగ్రెస్ ఉన్నప్పుడు బాగుంది, ఇప్పుడు బీజేపీ వచ్చాక బాగాలేదు, లేకపోతే చంద్రబాబు ఉన్నప్పుడు బాగుంది, జగన్ వచ్చాక బాగాలేదు, లేకపోతే మోదీ వాజ్పేయి అయినప్పుడు బాగుంది, మోడీ వచ్చాక బాగాలేదు. ఇవన్నీ కూడా పాక్షికమైనవే. ఎప్పుడు కూడా రాజకీయాలకు వ్యాపారాలకు కొన్ని సూత్రాలు ఇవి ఉన్నట్టే రాజకీయాలకు కూడా ఉన్నాయి. వ్యాపార సంస్థలు ప్రధానంగా లాభార్జన, తర్వాత ఉద్యోగులు, తర్వాత సమాజం మీద ప్రభావం. ఎందుకు ఇది చెప్పాల్సి వస్తుందంటే జయదేవ్ను మీరు మళ్ళీ వస్తారా అన్నప్పుడు, వ్యాపారాలు చేస్తారా అంటే అన్నప్పుడు నేను రాజకీయాల్లో ఉన్న వ్యాపారంలో ఉన్న ప్రజల కోసమే పనిచేశాను అన్నారు. రాజకీయవేత్తగా ప్రజలకు పనిచేయటం, వ్యాపారవేత్తగా ప్రజలకు పనిచేయటం రెండు ఒకటి కాదు అని మటుకు మనం చెప్పాల్సి వస్తుంది. మూడవది, ఎవరిని ఏమీ అనకుండా చాలా చాకచక్యంగా ఇలా మాట్లాడటంలో ఉద్దేశం ఏంటంటే అంటే అన్ని ద్వారాలు తెరుచుకొని ఉంచటం, ఎవరిని వ్యతిరేకం చేసుకోకూడదు అని భావించటం. నిజానికి అది వ్యాపార సంస్థ లక్షణం కూడా. ఒకసారి వ్యాపారంలోకి వస్తున్నప్పుడు ఇంకెవరితో ప్రత్యేకించి విరోధం పెట్టుకోవాల్సిన అవసరం ఉండదు కదా. కాబట్టి ఇంకా దీంట్లో తెలుగుదేశం కోణం కూడా మనం చూస్తే వైసీపీ నుంచి అనేక మంది బయటకు వచ్చారు, ఇదంతా ఓకే. కానీ రాష్ట్రం నడి గుండెకాయలంటే విజయవాడ, గుంటూరు నియోజకవర్గాల్లో ఉన్న తెలుగుదేశం ఎంపీల్లో ఒకరు వైసీపీలోకి పోవడం, ఒకరు మొత్తంగా రాజకీయాలకు దూరంగా ఉండబోతున్నానని ప్రకటించడం తప్పకుండా ఇది రాజకీయంగా తెలుగుదేశం పార్టీకి ఒక ఎదురు దెబ్బే, ఒక నష్టమే. దీని గురించి మనం ఎందుకు ఒక మీడియాలో చాలా ఎక్కువ చూస్తాం, ఒక మీడియాలో తక్కువ చూస్తాం. అదే అది ఇప్పుడు మన మీడియా యొక్క స్వభావం. ఏదైనా కానీ ఈ ప్రకటనలతో జయదేవ్ చాలా సూటిగా రంగం సిద్ధం చేశారు. ఆయన ఇంకా వ్యాపార రంగంలోకి వచ్చి మళ్ళీ ఎలా వ్యవహరిస్తారు. అలాగే ఇంకోటి, తెలంగాణ అని తెచ్చామని మీకు తెలుసు అన్నారే కానీ తెలంగాణను ఆంధ్రాను పోల్చే ప్రయత్నం కూడా ఆయన చేయలేదు. తమిళనాడులోను విదేశాల్లోనూ కూడా పెడతాము అని కూడా అన్నారు. మోదీ ప్రభుత్వాన్ని సమర్థించే మాటలేమీ ఆయన మాట్లాడలేదని కూడా నాకు అనిపించింది. అదే సమయంలో నెగిటివ్ కామెంట్స్ కూడా ఎవరి మీద చేయకూడదని అనుకున్నట్టుగా ఉన్నారు ఆయన. అమరావతి ఆగిపోవటం, ప్రత్యేక హోదా ఇట్లాంటివి నేను పోరాడానని చెప్పారే కానీ మరి అందులో కూడా అనేక మెలికలు ఉన్నాయి. అన్నీ ఒకసారి మనం మాట్లాడలేము, మిగతా అంశాలు మనం మరొకసారి మాట్లాడదాం. కానీ మొత్తం మీద ఏంటంటే నొప్పించగా తాను ఒక నేను నొచ్చాను కానీ మిమ్మల్ని నొప్పించను అన్నట్టుగా నేను చాలా పెయిన్ వచ్చింది, చాలా కష్టం వచ్చింది. ప్లస్ కుటుంబము వ్యాపార బాధ్యతల కోసం నేను బ్రేక్ తీసుకుంటున్నాను. బ్రేక్ అనే మాట చెప్పడం కూడా చాలా ముఖ్యమైనది. దీన్ని కొంత కవర్ చేయడానికి పక్కన ఉన్న ఆలపాటి రాజా, శ్రావణ్ కుమార్ కూడా ఆయన అభినందిస్తూ మాట్లాడుతారు. సహజంగా ఎవరైనా అంతే కదా. ఆ మేరకు జయదేవ్ హుందాగానే మాట్లాడారని అనుకోవాలి. అయితే దీన్ని రాజకీయంగా విమర్శనాత్మకంగా చూస్తే ఇంకా కొన్ని కామెంట్స్ కూడా చేయొచ్చు. అవి మరొకసారి వాటిని మనం మాట్లాడుకుందాం. తెలుగుదేశం పార్టీని, ఆ పరిపాలనను ప్రత్యేకించి పొగడాలని కానీ ఇప్పుడు నడుస్తున్న దానిని చాలా తీవ్రంగా దాన్ని విమర్శించడం అవసరమని కానీ జయదేవ్, గల్లా జయదేవ్ భావించకపోవటం కూడా మనం చూడొచ్చు. ఆ తర్వాత ఆయన ఇంటర్వ్యూలలో అవన్నీ కూడా చెప్తారేమో. నాకు తెలిసి అయితే ఇంకా ఆయన ఇప్పుడు చెప్పిన దాన్ని మించి రాజకీయంగా మాట్లాడాలని కూడా ఆయన ఏమో అనుకోకపోవచ్చు. ఎందుకంటే ఒకసారి వదిలేస్తున్న రంగం, ప్రస్తుతానికి విరామం ఇస్తున్న రంగం గురించి మళ్ళీ విమర్శలు చేసి వాటిని కొని తెచ్చుకోకూడదు. ఆయన ఒక మాట అయితే అంటున్నారు, వ్యాపారాల మీద ప్రభుత్వాల పార్టీల ఇది ఉండకూడదని అంటున్నారు. ఒకటి ఇక్కడ రెండు అంశాలు, కక్ష సాధింపు కోసం చేయకూడదు అనేది ఒకటి, అదే సమయంలో వ్యాపార సంస్థలకు ఇంకా పూర్తి స్వేచ్ఛ, ఇంకెవరు ఏం చేయకూడదని కూడా మనం చెప్పలేము, ఉండే సమస్యలు ఉంటాయి. అమర్ రాజా బ్యాటరీస్ విషయంలో జగన్ ప్రభుత్వం వ్యవహరించిన తీరు మీద తీవ్రమైన విమర్శ ఉంది, తప్పకుండా వెంటాడారు అనే అభిప్రాయం ఉంది. సమస్యలు కూడా ఉన్నాయి, అవి న్యాయస్థానానికి కూడా వెళ్ళి న్యాయస్థానంలో తేలుతాయి. కానీ ఇప్పుడు అదానీల సంగతి ఏంటి, ఎందుకు అదానీల గురించి అసలు పట్టించుకోవట్లేదంటే ఏం చెప్తారు? ఇలాంటి వాళ్ళందరి వెంట ఎందుకు పడ్డారు? అలాగే వాళ్ళు ప్రభుత్వంలో ఉన్నా కానీ కేంద్రం ఎందుకు అమరావతికి రాజధానికి సహకరించలేదు? కాబట్టి ఇక్కడ హఠాత్తుగా ఒక ప్లేయర్ ఇప్పటి వరకు గల్లా జయదేవ్, కానీ ఈరోజు దాదాపు ప్లేయర్ పాత్ర నుంచి ఆయన ఒక ప్రేక్షకుడు లాగానో లేకపోతే ఒక అంపైర్ లాగానో మాట్లాడుతున్నప్పుడు ఇంక ఈ ప్రశ్నలు ఇవన్నీ కూడా వేయడానికి పెద్దగా ఆస్కారము లేదు, వేసిన ఉపయోగము లేదు. ఇతర కోణాలు విస్తృతంగా వ్యాపార రాజకీయ సంబంధాలు ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేకించి ఏం జరిగింది, రెండు ప్రభుత్వాల మధ్యకాలం, రెండు ప్రభుత్వాల్లో ప్రజాప్రతినిధులుగా ఉన్నవాళ్ళు వాళ్ళ వ్యాపారాలు, రాజకీయాలు, వాటి మధ్య నడిచినటువంటి వైరుధ్యాలు, ఇవన్నీ ఇంకోసారి మాట్లాడతాను నేను. ఎనివే దీన్ని మళ్ళీ కొత్త వివాదం చేయకుండా హుందాగాను తర్వాత వ్యక్తిగత కోణంలోనూ ఒక సాధారణ సర్వేలాగా, ఉదాహరణకు ప్రపంచంలో చైనాలో నాలుగు లక్షల మందికి ఒక ఎంపీ ఉన్నారు, చాలా దేశాల్లో ఐదు లక్షల మందికి ఉన్నారు, భారతదేశంలో ఇరవై నాలుగు ఇరవై ఐదు లక్షల మందికి ఒక ఎంపీ ఉన్నారు అని ఒక్కసారి ఆ ఊళ్ళని చూడడం కూడా సాధ్యం కాకపోవచ్చు ఒక పదవీ కాలంలో అని ఆయన అంటూ ఉన్నారు. గుంటూరు రాష్ట్ర చరిత్రలో అనేక కోణాల్లో సంస్కరణ, స్వాతంత్రోద్యమం, కమ్యూనిస్టు ఉద్యమం, వ్యాపారాలు అన్నిట్లో కూడా ఇప్పుడు ఈ మధ్య కదా గుంటూరు కారం సినిమా కూడా వచ్చింది. ఇక్కడ జయదేవ్ గల్లా అరుణ్ కుమార్ కుమారుడు, తర్వాత వాళ్ళ తాత రాజగోపాల్ నాయుడు, మావయ్య కృష్ణ బావమరిది సరే మహేష్ బాబు, కాబట్టి ఇల్లస్ట్రియస్ ఫ్యామిలీ అంటారు కదా, అనేక ఆకర్షణలు, సెలబ్రిటీ, తర్వాత వనరులు ఉన్న కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి ఒక పదేళ్ల రాజకీయ ప్రత్యక్ష అనుభవం, ప్రత్యక్ష అనుభవం అనే చెప్పాలి, ఎందుకంటే అరుణ్ కుమార్ కూడా మా పనిచేశారు కదా, కాబట్టి కొత్త కూడా కాదు. తన ప్రత్యక్ష అనుభవాన్ని బట్టి ఇలా చేస్తున్నారంటే ఒకటి రాజకీయ పార్టీలు అవి చేసిన వీటితో పాటు ఆయన అంచనాలు తప్పడంతో పాటు డిసప్పాయింట్ అయ్యారు. రెండోది ఇక్కడ తాము అనుకున్నది జరగదు, ఆయన ఖచ్చితంగా ఏమనుకున్నారు, ప్రజల కోణంలో అనుకున్నా ఓకే, వ్యక్తిగతంగా కూడా ఏమనుకున్నారు, అది ఎందుకు జరగలేదు, ఇంకోసారి ఎప్పుడన్నా మరి ఏ ఇంటర్వ్యూలలోనూ ముఖాముఖిలోనూ తెలుసుకోవాలి తెలుసుకోవాలి.